ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోర్టు రోడ్డు దగ్గర స్పెషల్ ఎఫెక్ట్స్తో ముస్తాబవుతున్న వినాయకుడిని చూద్దాం రండి. ఇప్పుడు మీరు చూడబోయే వినాయకుడి విగ్రహం సాక్షాత్తు వెండి బిస్కెట్లతో అలంకరించిన వినాయకుడి విగ్రహం. 54 కేజీల వెండిని ఉపయోగించారు. దీని విలువ అక్షరాల 60 లక్షల రూపాయలు. అంతేకాదు, ఇక్కడ మూడవ రోజు వినాయక నిమజ్జనం రోజు మధ్యాహ్నం భోజనం 14 రకాల వెరైటీస్తో భోజనాలు వడ్డిస్తారు. అది కూడా చివరి వరకు ఒకేలాగా అన్ని ఐటమ్స్ వడ్డించడం ఇక్కడ విశేషం. ఇది నిజమా లేక అబద్ధమా అనిపించేలా అనుమానం కలుగుతుంది. అయితే ఇది సత్యం, ఇది నిజం. అక్షరాల 54 కేజీల వెండితో సుమారు 60 లక్షల రూపాయలు విలువ చేసే వెండితో గణపతి విగ్రహాన్ని అలంకరించారు. 14 రకాల రుచికరమైన వంటకాలు కూడా సిద్ధం చేశారు శ్రీ శక్తి వినాయక మండలి బృందం వారు. ఈ వెండి వినాయకుడి అలంకరణకు వివిధ రకాల వస్తువులను కూడా ఉపయోగించుకున్నారు. వెండి బిస్కెట్లతో పాటు వెండి చెంబు, చివరకు గ్లాసు కూడా ఉపయోగించారు. దీనికి గాను ఈ వినాయక మండలి బృందం, వారి మిత్రులు మరియు బంధువులు, అలాగే వివిధ ప్రాంతాల్లో ఉన్న స్నేహితుల దగ్గర నుండి ఈ వెండిని సమకూర్చినట్లు ఈ వినాయక మండలి బృందం తెలియజేసింది. శ్రీ శక్తి వినాయక బృందం మాట్లాడుతూ, మేము 24 సంవత్సరాలుగా వినాయకుడిని కూర్చోబెట్టినా ఎవరికీ తెలియదు, కానీ లాస్ట్ ఇయర్ 54 లక్షల రూపాయల కరెన్సీతో వినాయకుడిని అలంకరించామని, మొదటి రోజు ఎవరికీ తెలియదు, కానీ రెండవ రోజు ANTV coverage చేసి వార్త టెలికాస్ట్ చేయడంతో ఆ రోజు సాయంత్రానికే మేము ఈ కరెన్సీ వినాయకుడిని చూడటానికి వచ్చిన జనాన్ని కంట్రోల్ చేయలేకపోయామని, అంతేకాదు భోజనాల దగ్గర కూడా అంతకు రెండింతలు వంటకాలు చేయవలసి వచ్చిందని, అందుకే ఈ సంవత్సరం మేము ముందుగా జాగ్రత్త పడి అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని, లాస్ట్ ఇయర్ నుండి శ్రీ శక్తి వినాయక మండలి పేరు బయటకు వచ్చిందని, అందుకు గాను ANTV యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ మండలి వారు.
शक्ति विनायक महाराज की जय! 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 शक्ति विनायक महाराज की।
సుమ్నిరప్ప.
शक्ति विनायक महाराज की बोलो, शक्ति विनायक महाराज की बोलो, शक्ति विनायक महाराज की।
గత సంవత్సరము 54 లక్షల కొత్త నోట్లతో చేసిన అలంకారము. ఈ సంవత్సరము 54 కిలోల వెండి బిస్కెట్లతో మా శక్తి వినాయక మండలికి, మా వినాయకునికి అలంకారం చేస్తున్నాము. ఈ అవకాశం మాకు మా మిత్రుల సహకారంతో ముందు పోయినాం మేము. మా మిత్రులు లేకుంటే మేము ఈరోజు చేసేవాళ్ళు కాదు అన్న. గత 24 సంవత్సరాల నుండి మేము ఇక్కడ శక్తి వినాయకుని పెట్టుకొని ప్రతి సంవత్సరం పూజ చేసుకుంటున్నాము. ఈ సంవత్సరం వెండి బిస్కెట్లతో 54 కిలోల వెండి బిస్కెట్లతో ఆయనకు అలంకరించి పూజ చేస్తున్నాం అన్న.
సుమారుగా ఎంత విలువ చేయొచ్చు?
అది దాదాపు 60 లక్షల రూపాయలు అవుతుందన్న.
వెండితోటి అంటే ఇంకా ఏమేమి ఆభరణాలు, అంటే ఏమేమి
వెండి చెంబులు, వెండి గ్లాసులు, వెండి బిస్కెట్లు ఇవి తెచ్చుకోవడానికి మేము 2 నెలల నుండి మా మిత్రులను అడిగి వారి సహకారాలతో ఆదోని, బళ్ళారి, ప్రొద్దుటూరు, రాయచూర్, కర్నూలు నుండి అక్కడ మా మిత్రుల వ్యాపారస్తుల నుండి కోరగా వాళ్ళు అడిగిన వెంటనే వాళ్ళు ఒప్పుకొని మాకు బిస్కెట్లు అందించినారన్న. ఈరోజు పొద్దున మేము తెచ్చుకొని అలంకారం చేసినామన్న.
లాస్ట్ నిమజ్జనం రోజు భోజనాల మెనూ లిస్ట్ కూడా చాలా పెద్దగా ఉంటుందని, అసలు ఈ ఏంటి, ఎన్ని రకాల ఐటమ్స్ ఏమేమి పెడతారు ఈసారి?
అన్న ఇది 100కి 100% ఖచ్చితమన్న. ఎందుకంటే మేము పెట్టే విధానాన్ని చూసి ప్రతి ఒక్కరూ దాతలు స్వచ్ఛందంగా వచ్చి మాకు ఐటమ్స్ ఇచ్చిపోతారన్న. మీరు బాగా చేస్తున్నారు, పద్ధతిగా చేస్తారు. మేము తక్కువలో తక్కువ అంటే కూడా 14 రకాల భోజనం పెడతామన్న. ఇక్కడ భోజనం చేసే వాళ్ళు సంవత్సరానికి సగం మంది మళ్ళీ ఇక్కడే వచ్చి అలాంటి భోజనం చేసేవాళ్ళు 30 మంది ఉంటారన్న. మిగతా నాయకులు వస్తారు, పెద్దవాళ్ళు వస్తారు, కానీ 30 మంది ఇక్కడ దొరికిన భోజనం మళ్ళీ సంవత్సరానికి ఇక్కడే దొరుకుతుంది అనే ఉద్దేశంతోనే వస్తారన్న. ప్రశాంతంగా దాతల సహకారం 100కి 100% ఉన్నందువల్లే
14 రకాల వెరైటీస్ భోజనం ఉంటుంది.
నూటికి ఖచ్చితంగా 100కి 100% 14 రకాలు పెడతామన్న. 2 రకాల స్వీటు, బజ్జీలు, అప్పడము, తాలింపు, వెజిటేబుల్ పలావ్, మళ్ళీ చక్కెర పొంగలి, అన్నము, చిత్రాన్నము, సాంబారు, తాలింపు, పెరుగు, నెయ్యి, ప్రతి ఒక్క ఐటెం ప్రతి ఒక్క మనిషికి చివరి దాకే లభిస్తుందన్న. ఆ దేవుని ఆశీర్వాదం ఇంతవరకు ఎప్పుడు కానీ తక్కువ రాలేదన్న. ఎక్కువ చేసినాం కానీ తక్కువ మాత్రం రాలేదన్న. గత 24 సంవత్సరాలుగా మేము గణపతి ప్రతిష్ఠ చేస్తూనే ఉన్నాము. కానీ ఎప్పుడు ప్రచారానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. గత సంవత్సరం 54 లక్షల రూపాయల కొత్త కరెన్సీతో అలంకారం చేసినాము. మేము క్యాజువల్గా మొదటి రోజు అలానే నడుపుకున్నాము. రెండో రోజు ఏఎన్టీ వాళ్ళకి ఎలా తెలిసిందో ఆయన వచ్చి 11 గంటలప్పుడు మామూలుగా తీసుకుని వెళ్ళినాడు. 12 గంటలకి న్యూస్ బయటకు వచ్చేసింది. తర్వాత మిగతా ఛానల్స్ వాళ్ళు వచ్చి తీసుకున్నారు. ఆ రోజు రాత్రి క్రౌడ్ మేము అంచనా వేయలేకపోయినాము. బీభత్సమైన క్రౌడ్ వచ్చింది. ఎప్పుడు జరిగే అన్నదానం కంటే లాస్ట్ ఇయర్ ఏఎన్టీ వాళ్ళ ప్రచారం నుండో ఎలాంటి విషయం నుండో తెలియదు కానీ ప్రతి సంవత్సరం కంటే డబల్ క్రౌడు, అన్నదానం కూడా ఏమేమి మిగిలినట్ల ప్రతి ఒక్క ఐటమ్ అయిపోయేలాగా చేసినారు. ప్రత్యేకంగా ఏఎన్టీ వాళ్ళకి మా శక్తి వినాయక మండలి తరపున ధన్యవాదాలు. గత సంవత్సరం పోల్చుకొని ఈ సంవత్సరం కూడా మేము క్రౌడ్ని కానీ అన్నదానాన్ని కానీ ముందుగా అంచనా వేసుకొని ప్రతి ఒక్కదానికి మేము సిద్ధమై ఉన్నాము.
లేదు కాదు అన్నా, అది కాదు, అది చేయించుకుంటాడు. ఇంకోటి గ్లాసులో కడితే ఇంకా టాప్ అవుతుంది. ఇప్పుడు ఆ ఫోటో
శక్తి వినాయక్ మహారాజ్ కి జై! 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 శక్తి వినాయక్ మహారాజ్ కి.
సుమ్నీరప్ప.
తమ్ముడు.
శక్తి వినాయక్ మహారాజ్ కి బోలో శక్తి వినాయక్ మహారాజ్ కి బోలో శక్తి వినాయక్ మహారాజ్ కి బోలో జై మహారాజ్ కి.
ఏకదంత వినాయకుడికి, ఏకదంత వినాయకుడికి, పార్వతీపుత్ర గణేశుడికి, పార్వతీపుత్ర గణేశుడికి, షణ్ముఖ సోదరుడికి, షణ్ముఖ.
గణపతి బప్ప, గణపతి బప్ప, గణేష్ మహారాజ్ కి జై! గణేష్ మహారాజ్ కి.
అవతల.
శక్తి వినాయక్ మహారాజ్ కి జై! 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 శక్తి వినాయక్ మహారాజ్ కి.
ఇప్పుడు మమ్మీ ఏ సరే అటు సరే. జై గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప. గణ.